ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మధ్య సత్సంబంధాలు బాగానే ఉన్నాయి. కానీ కింది స్థాయిలో మాత్రం టీడీపీ జనసేన శ్రేణుల మధ్య ముఖ్యంగా సోషల్ మీడియాలో వారు ఓ రేంజ్లో సాగుతుంది. వ్యక్తిగత దూషణల వరకు కూడా వెళ్తున్నారు. టీడీపీ జనసేన పార్టీలకు సంబంధించి కాస్త గుర్తింపు ఉన్నటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు పరస్పరం తిట్టుకుంటూ పోస్టులు పెట్టుకోవడం ఒక చర్చకు దారితీస్తుంది. ఇప్పుడు వీళ్ళు గొడవలను గమనిస్తే కేవలం రాజకీయ అవకాశవాదంతో కలిసి ఉన్నారు అనేటటువంటి అభిప్రాయం కలగక మానదు ఎవరికైనా. సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పక్కపక్కనే కుర్చీలలో కూర్చోవడం మొదలుకొని అసెంబ్లీ సమావేశాలలో కూడా పవన్ను టీడీపీ ఎమ్మెల్యే బొండా ఉమా అందుబాటులో ఉండరనే వరకు కూడా జనసేన సోషల్ మీడియా యాక్టివిస్టులు సీరియస్గా తీసుకున్నారు. అయితే చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్ ఇతర టీడీపీ నాయకులను తిట్టి పోస్తున్నారు. అయితే బొండా ఉమా నోటిని అదుపులో పెట్టుకునేలా చర్యలు తీసుకోవాలంటూ చంద్రబాబును జనసేన సోషల్ మీడియా యాక్టివిస్టులు హెచ్చరించే వరకు కూడా వెళ్ళింది. 20-30% ఓట్ బ్యాంకు కలిగినటువంటి పార్టీగా జనసేన నాయకులు జనసేనను చెబుతుండడం గమనార్హం. అలాగే తాను ఖరీదైనటువంటి కుర్చీలో రాజసం ఉట్టిపడేలా చంద్రబాబు గారు కూర్చోవడం, పక్కన విసిరేసినట్టు పవన్ను కూర్చోబెట్టుకోవడాన్ని జనసేన యాక్టివిస్టులు అసలు జీర్ణించుకోలేకపోతున్నారు అనుకుంటున్నారు. కూర్చొనే కుర్చీలో ఏముంది, బెయిల్పై దాంతో సంబంధం లేకుండా రాజకీయాలు చేసే నాయకులెవరో తెలుసుకోవాలంటూ పరోక్షంగా చంద్రబాబును గుచ్చుతున్నారు. తమ నాయకుడిని ఒక మాట అంటే 10 తిడతామని టీడీపీ వైపు నుంచి రియాక్షన్ వస్తుంది. మా చంద్రుడు ఏకపత్ని వ్రతుడు, మిగిలినోళ్ళు నాకు తెలియదు అని ఐటీడీపీ ప్రతినిధి ఉండవల్లి అనూష ఘాట్ ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ జనసేన యాక్టివిస్టుల పోస్టుకు కౌంటర్గా చేయడం ఒక విశేషం. అయితే అంతేకాదు, టీడీపీ కార్యాలయం నుంచి ఎవరైనా ఫోన్ చేసి పోస్టు డిలీట్ చేయాలంటే ముందు తమ నాయకుడి పైన చేసినటువంటి పోస్టు కథ చూడాలని చెబుతాననడం చర్చనీయాంశం అవుతుంది. రాజు పెద్ద భార్య మంచిదంటే మరి చిన్న భార్య అనేటటువంటి ప్రశ్న ఆటోమేటిక్గా వస్తుంది కదా. మరి చంద్రబాబు ఏకపత్ని వ్రతుడైతే ఆ మాట వరకు ఓకే, అది మంచిదే. కానీ మిగిలినోళ్ళు తనకు తెలియదు అని చెప్పడం ద్వారా పవన్ కళ్యాణ్ వర్సెస్ లైఫ్ను ఆమె స్ట్రాంగ్గా టచ్ చేసినట్టు అయింది. ఇంతకు టీడీపీ జనసేన మధ్య సోషల్ మీడియాలో వారు ఎందుకు జరుగుతున్నదో ఎవరికి కూడా అంతు చిక్కడం లేదు. కానీ బాగా గ్యాప్ మాత్రం పెరుగుతుందన్నటువంటి వాతావరణం ఉంటుందని చెప్పొచ్చు. నమస్తే.